Hello friends, welcome to my channel. Today's recipe దిబ్బ రొట్టి లేదంటే deksharotti ఏదైనా అనొచ్చండి. ఇది ఏపీలో మంచి ఫేమస్ అండి. ఇది చక్కగా బ్రేక్ఫాస్ట్ ఆరు డిన్నర్కి చాలా బాగుంటుంది. దీంతో కాంబినేషన్ చేపల పులుసు అండి. ఇది చాలా టేస్ట్గా ఉంటుంది. లేదంటే మనం మామూలుగా టమాటా పచ్చడి, రెగ్యులర్గా రోటి పచ్చడి ఉంటుంది అది వేసుకోవచ్చు. లేదంటే కొబ్బరి పచ్చడి ఏదైనా సరే చాలా బాగుంటుంది ఇది. ఓకే, ఇది ఎలా చేయాలో దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దామా. ఇది న్యాచురల్లీ ఆంధ్ర స్పెషల్ deksharotti అంటారండి దీన్ని. అందరూ కామన్గా చేసుకుంటారు. ఇది అక్కడ చాలా ఫేమస్ అనమాట deksharotti అంటే. దీనికి కావాల్సిన ముందుగా మినపప్పు ఒక పావు గ్లాసు మినపప్పు అంటే పావు కేజీ అనుకోండి, 200 గ్రామ్స్. దానిలో ఒక పావు టీ స్పూను మెంతులు వేసి సోక్ చేద్దాం. ముందు ఒక 6 అవర్స్ అయితే మినిమం సోక్ చేసి పెట్టుకుందాం. నీళ్ళు కాస్త ఎక్కువే పోయండి. బాగా మునిగిపోయిన తర్వాత ఇంకా కాస్త లెవెల్ ఎక్కువే పోసేసి బాగా నాననిద్దాము. మూత పెట్టి ఒక 6 గంటలు పక్కన పెట్టేసి ఉంచుదాం. ఈ మినపప్పు మనం సోక్ చేసి 6 అవర్స్ అయిందండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లో వేసుకునేవి మెత్తగా మిక్సీ పట్టుకోండి పిండిలాగా. కొంచెం తక్కువ వాటర్ వేసుకోండి జస్ట్. ఇలా కొద్దిగా వాటర్ పోసుకోండి, మరి ఎక్కువ అవసరం లేదు, కొంచెం పోసుకుంటే సరిపోతుంది. మిక్సీ వేద్దాము. మినపప్పు చక్కగా మెత్తగా పిండి మిక్సీలో వేసుకుని మెత్తగా పట్టేసుకున్నాము. దీనిలో ఇప్పుడు మనం చూడండి కొద్దిగా అల్లం తరుగు, కాస్తంత ఉప్పు, అలాగే కొంచెం జీలకర్ర పౌడర్, కొంచెం ఒక చిటికెడు వంట సోడా ఇవి వేసుకొని బాగా కలుపుకోండి. మీకు కొంచెం చిల్లీ పౌడర్లా కావాలనుకుంటే ఒక పచ్చిమిరపకాయ కట్ చేసి వేసుకోండి.
ఒక చిల్లీ, గ్రీన్ చిల్లీ ఒకటి కట్ చేసుకున్నాను నేను. అలాగే కొంచెం కరివేపాకు వేసుకొని ఇవన్నీ వేసి కలిపేసుకుంటాము. దీనిలో గట్టిగా ఉండాలండి కన్సిస్టెన్సీ. అందుకని మీకు కొంచెం బొంబాయి రవ్వ కానీ, లేకపోతే బియ్యం రవ్వ, లేకపోతే ఇడ్లీ రవ్వ అయినా వేసుకోవచ్చు. నేను బియ్యం రవ్వ వేస్తున్నాను. ఏవైనా వేసుకోవచ్చండి, బొంబాయి రవ్వ, ఇడ్లీ రవ్వ, బియ్యపు రవ్వ ఏదైనా సరే వేసుకొని కొంచెం కన్సిస్టెన్సీ కొంచెం గట్టిగా ఉండేటట్టు చేసుకుని సరిపోతుంది. చూడండి, కన్సిస్టెన్సీ ఇలాగుంటే సరిపోతుంది. మనం పునుగులు అలాంటివి వేసుకుంటాం కదా, కొంచెం అలాగా కొంచెం గట్టిగా కాకుండా లూజ్గా కాకుండా ఉంటే సరిపోతుంది. ఇలాగా ఒక కళాయి పెట్టి దానిలో ఒక 4 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసి బాగా వేడవనిద్దాం. ఇది కలిపేసాం కదా, ఒక 5 మినిట్స్ మూత పెట్టి ఉంచుదాం. ఈలోగా కళాయి పెట్టుకొని మనం నూనె పోసుకొని వేడి చేద్దాం. ఎందుకంటే నాన్ స్టిక్ కళాయి పెట్టుకుంటే మనకి అడుగు అంటుకోకుండా వస్తుంది. మనం ఇప్పుడు దీనిలో నూనె కాగిపోయింది కదా, ఈ పిండి అంతా ఒక్కసారే ఒక రోటీలాగా వేసేసుకోవాలన్నమాట. దీన్నే దిబ్బ రొట్టె అంటారండి, లేదంటే డేక్షా రొట్టె అంటారు. దీనికి కాంబినేషన్, కరెక్ట్ కాంబినేషన్ చెప్పాలంటే చేపల పులుసు అండి, చాలా బాగుంటుంది. లేదంటే టమాటా పచ్చడి ఏదైనా వేసుకోవచ్చు. చూడండి, ఇలాగ వేసేసినాక మనం చక్కగా సరి చేసేసి ఆయిల్ అంతా పక్కన ఉంది, ఇదంతా కూడా పెట్టి ఉడుకుతూ ఉంటుంది. దీన్ని మూత పెట్టి సిమ్లో పెట్టండి. సిమ్లో పెట్టి నెమ్మదిగా ఉడకనివ్వండి చక్కగా. ఒక 20-25 మినిట్స్ సిమ్లో కాలనిద్దాము. అప్పుడే దీని టేస్ట్ బాగుంటుందండి. మాడిపోకూడదు, అలాగని ఉడకకుండా ఉండకూడదు. సిమ్లో పెట్టి నెమ్మదిగా వేగనివ్వాలి దీన్ని ఇలాగా. చూడండి, నేను రోటీ వేసి 20 మినిట్స్ అయింది, సిమ్లో పెట్టాను. ఒకసారి చూద్దాము. ఇలా చెక్ చేసుకోండి మధ్యలో. చూడండి, రెండో వైపు ఇలా కాలిపోయిందనుకో మనం వెనక్కి తిప్పేద్దాము. మరి మాడనివ్వద్దు. చక్క నీట్గా వెనక్కి ఇలాగా తిప్పేసి మళ్ళీ మూత పెట్టుకొని మళ్ళీ ఉడికించుకుందాం. ఇలా ఎర్రగా కాలుకుంటే లోపలంతా ఉడికి చాలా బాగుంటుంది. ఇంకా మరొక 5-10 నిమిషాలు పడుతుంది సిమ్లో అవతల వైపు కూడా కాలటానికి.
ఇది వెనక్కి తిప్పిన తర్వాత మళ్ళీ ఒక 10 మినిట్స్ మనం సిమ్లో పెట్టి ఈ రొట్టెని కాల్చుకున్నాము. నేను ఒకసారి వెనక్కి తిప్పి ఒకసారి చెక్ చేసుకుంటే తెలిసిపోతుంది ఇది కాలిపోయి ఉంటుంది. ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. చూసారుగా దిబ్బ రొట్టె అండి ఇది. స్టవ్ ఆపేయండి. చూసారు కదా, దిబ్బ రొట్టి, deksharotti ఏదైనా అనొచ్చు దీన్ని. అండ్ ఒక్కొక్కసారి ఒక్కొక్క చోట ఒక్కొక్కలాగా పిలుస్తారు దీన్ని. దీన్ని ఒక 2 మినిట్స్, ఒక 5 నిమిషాలు మూత పెట్టి ఉంచుతాము. ఒక 5 మినిట్స్ అయింది. దించేసిన తర్వాత చల్లారిపోయిందండి ఇది. చల్లారిన తర్వాత మనం చక్కగా పీసెస్ కట్ చేసుకోవచ్చు. చూసారా, ఇలాగ కట్ చేసుకొని చక్కగా ప్లేట్లో పెట్టుకున్నాము. దీనికి కాంబినేషన్ ఇంకా చక్కగా కేక్ లాగా చక్కగా వస్తుంది. చూసారు కదండి, ఎంత ఈజీగా చాలా హెల్తీ అండి ఇది. కాంబినేషన్ చాలా బాగుంటుంది. దీని కాంబినేషన్ ఏంటంటే ఫిష్ కర్రీ అండి. ఫిష్ పులుసు చాలా బాగుంటుంది దీనిలోకి. దిబ్బ రొట్టి చేపల పులుసు అంటారు యాక్చువల్గా. ఇదిగోండి చూసారా, దిబ్బ రొట్టి చేపల పులుసు ఈ విధంగా చేసుకుంటే చాలా సాఫ్ట్ సాఫ్ట్గా చక్కగా చాలా హెల్తీగా ఉంటుంది, మంచిదండి ఇవి. ఇది బ్రేక్ఫాస్ట్గా డిన్నర్గా చాలా బాగుంటుంది. చూసారు కదండి, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.